కశ్మీర్లోని పహల్గాంలో ఉగ్రవాదుల చేతిలో మృతి చెందిన సోమిశెట్టి మధుసూదన్ రావు కుమారుడు తన తండ్రి కోసం రోదిస్తున్న దృశ్యాలు కన్నీరు పెట్టిస్తున్నాయి. నాన్న భుజాలపై పడుకునేందుకు నాకు ఎవరున్నారు? నాన్న, నేను ఎవరి పొట్టపై ఇక వాలాలి అంటూ ఆ కుమారుడి రోదన చూస్తే కన్నీరు పెట్టించింది. ఏకైక కుమారుడిగా తనను ఇక లాలించి పాలించే వాళ్ళు ఎవరున్నారు అంటూ ఆవేదనతో రోదిస్తున్నారు. నిన్నటి వరకు తన చిన్నారి ప్రపంచానికి వెలుగునిచ్చిన తండ్రి ఇక లేరన్న చేదు నిజాన్ని ఆ పసి హృదయం ఎలా తట్టుకోగలదు? కశ్మీర్లోని పహల్గాంలో జరిగిన దారుణ ఘటనలో ఉగ్రవాదుల చేతిలో అమరుడైన సోమిశెట్టి మధుసూదన్ రావు ఏకైక కుమారుడు రోదన ప్రతి గుండెను కలచివేస్తోంది. నా తండ్రి భుజాలపై హాయిగా నిద్రపోయే భాగ్యం ఇక నాకు లేదు కదా. అమ్మ ఒడిలో తలదాచుకున్న నాన్న వెచ్చని స్పర్శ కోసం నా మనసు తల్లడిల్లిపోతోంది అంటూ ఆ బాలుడు చేస్తున్న ఆర్తనాదాలు అక్కడ ఉన్న ప్రతి ఒక్కరి కళ్ళల్లో కన్నీటిని వరదలా పారుస్తున్నాయి. తనను ముద్దు చేసే నాన్న ఇక లేరని దుఃఖం ఆ చిన్నారిని ఎంతగా కుంగదీస్తోందో ఆ మాటలు వింటే తెలుస్తోంది.
బాబు సార్, బాబు.
పాప లోపల సార్.
పాప లోపల.